అండి, పిల్లలకైనా పెద్దలకైనా ఈవినింగ్ స్నాక్స్ కోసం చక్కగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇలాగ crispy baby corn అయితే చేసి పెట్టండి. పైన చాట్ మసాలా కానీ చిల్లీ పౌడర్ కానీ వేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. అలాగే పెద్దలైతే టీతో పాటు ఈ స్నాక్స్ చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. టీతో ఒక సిప్ తీసుకొని దీన్ని ఒక పీస్ తింటుంటే భలే టేస్టీగా యమ్మీగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఇందుకోసం నేను ఒక 8 స్వీట్ కార్న్ అయితే తీసుకున్నానండి. దీన్ని ఒక బౌల్లో వేసుకొని తగినంత వాటర్ వేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకున్న తర్వాత వాటర్ అనేది మనకి ఈ విధంగా మరగడానికి వస్తుంది కదా. ఒక నైఫ్ కానీ టూత్పిక్ కానీ తీసుకుంటే మనం ఇలా గుచ్చినప్పుడు అది వాటర్లో పడిపోయిందంటే పర్ఫెక్ట్గా బౌల్ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత ఇలాగ సెంటర్గా కట్ చేసేసుకొని మరలా దీన్ని మజ్జిగ కట్ చేసుకొని ఒక్కొక్క దానిని 4 పీసెస్లో ఈ విధంగా కట్ చేసేసుకోండి. అన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని కొంచెమంత జీలకర్ర పొడి, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, అట్లాగే కొంచెమంత గరం మసాలా పౌడరు, కొంచెమంత ఉప్పు. ఉప్పు ఎక్కువ వేసుకోకూడదండి, సాల్టీనెస్ అనేది ఎక్కువైపోతుంది. హాఫ్ స్పూన్ కారం, ఒక 2-3 స్పూన్ల కార్న్ఫ్లోర్ లేదంటే వరిపిండి లేదంటే శనగపిండి వేసుకొని దీని అంతటిని నెమ్మదిగా కలుపుకోవాలి. అస్సలు ప్రెస్ చేయకూడదు. నెమ్మదిగా పై పైన కలుపుకొని ఈ విధంగా బాగా కోట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని అన్నింటినీ వేసుకోవాలండి. తర్వాత ఈ విధంగా కలర్ మారిన తర్వాత మీరు ఇందులోని కొంచెం అంత కరివేపాకు కానీ లేదంటే కట్ చేసిన పచ్చిమిర్చిని కానీ వేసుకొని వేపుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుంటే tasty tasty crispy baby corn అయితే రెడీ అయిపోయిందండి. ఇదే ప్రాసెస్లో మీరు బేబీ కార్న్ మంచూరియా కూడా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పైన మీరు కావాలంటే కారపొడి, చాట్ మసాలా కూడా చల్లుకోవచ్చు. చాలా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్స్లో. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.